శ్యామల విపరీతమైన చెమటతో ఇంటికొచ్చి చేతిలో ఉన్న బుట్ట ఓ మూలన పెట్టి కుండలో నీళ్లు తాగుతుండగా ఆమె అత్తగారు అక్కడికొచ్చి శ్యామలతో ఇలా అంటుంది. వచ్చేసావా? ఎలా ఉంది? అత్తమ్మా, ఈరోజు ఎంత తిరిగినా మంచి బేరం ఏదీ అవ్వలేదు. పర్వాలేదులే, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. ఈరోజు నేను చాలా మంచి మంచి గాజులు చేశాను. ఈ డిజైన్ చూడు, ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపిస్తుందమ్మా. అందరూ వీటిని కొనుక్కుంటారు. ఈ డిజైన్ చాలా బాగుందత్తమ్మా. రేపు నేను వీటిని తీసుకెళ్తాను. అన్నిటికన్నా పైన పెడతాను, ఎందుకంటే అందరూ వీటిని చూసి వెంటనే కొనుక్కోవాలి. శ్యామల మరియు ఆమె అత్తగారు ఇద్దరూ గాజులు చేసి అమ్ముతూ ఉండేవారు. శ్యామలకి ఇద్దరు పిల్లలు. దగ్గర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతుండేవారు. ఒక సంవత్సరం క్రితం శ్యామల భర్త చనిపోయాడు. తర్వాత అత్తాకోడళ్ళు ఇద్దరూ గాజుల వ్యాపారం మొదలుపెట్టారు. ఎలాగోలా ఇల్లు గడిపేవారు. శ్యామలకి ఓ ఆడపడుచు కూడా ఉంది. ఆమె అప్పుడప్పుడు వీళ్ళింటికొచ్చేది. మర్నాడు ఉదయం శ్యామల కొత్త డిజైన్ల గాజులన్నీ తన బుట్టలో అన్నిటికన్నా పైన పెట్టి బజార్లో అమ్మడానికి తీసుకెళ్తుంది. గాజులమ్మా గాజులు, రంగురంగుల గాజులు, ఎరుపు గాజులు, పసుపు గాజులు, గాజులమ్మా. ఓ గాజులమ్మా, ఇట్రా. ఏ ఏ రంగుల గాజులున్నాయి నీ దగ్గర? చూసుకో అక్క, నా దగ్గర అన్ని రంగుల గాజులు ఉన్నాయి. అలాంటి ఇలాంటి గాజులు కాదక్కా, గట్టి గాజులు. ఒక్కసారి కొనుక్కుంటే నెలల తరబడి వస్తాయి. మరీ చెప్తావులే, మట్టి గాజులు అంత గట్టిగా ఎందుకుంటాయి? సరేగాని చూపించు. పైనున్న గాజులు చాలా బాగున్నాయి, కొత్త డిజైనా? <laughs> మా అత్తమ్మ చేసిందక్కా. ఏదైనా డిజైన్ బుర్రలోకొస్తే చాలు గాజులపై వేస్తుంది. నిజంగానా? అలాగైతే మీ అత్తమ్మ చాలా మంచిది. ఆవిడే సొంతంగా గాజులు చేస్తుందా? నాకు ఇవి నచ్చాయి. శ్యామల ఆమెకి ధర చెప్తుంది. ఆవిడ రెండు డజన్ల గాజులు కొనుక్కుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చి శ్యామల దగ్గర గాజులు కొనుక్కుంటారు. చాలా గాజులు అమ్ముడుపోయినందుకు శ్యామల మనసులో చాలా సంతోషపడుతుంది. సాయంత్రానికల్లా బుట్ట సగానికి ఖాళీ అయిపోతుంది. ఇంటికి రాగానే, అయ్ బాబోయ్, ఈరోజు చాలా ఎండగా ఉంది. చిన్ని, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. సరే అమ్మా. అత్తమ్మా, ఈరోజు చాలా మంచి బేరమైంది. ఒక్కో రోజు కొంతమంది ఆడవాళ్ళు బోణీ చేస్తే ఆ రోజు అన్ని గాజులు అమ్ముడుపోతాయి. ఆ, అలాగే అవుతుంది. కొందరి చేత్తో బోణీ చేస్తే చాలా బావుంటుంది. శ్యామల, రేపు మంజులా వస్తుందట కొద్ది రోజులు ఉండటానికి. సరే అత్తయ్య, ఇది తన పుట్టిల్లు. ఎప్పుడుండాలన్నా ఎన్ని రోజులుండాలన్నా ఉండొచ్చు. ఫోన్ చేసిందమ్మా, కొంచెం దిగులుగా ఉన్నట్లుంది. మళ్ళీ అత్తాకోడళ్ల మధ్య గొడవ అయినట్లుంది.
రెండు మూడు నెలలకు ఒకసారి గొడవలు అవుతూ ఉంటాయి. మంజుల వచ్చేస్తుంది. కొద్ది రోజులున్నాక నచ్చిన సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. సరేలేండి అత్తమ్మా. ఏం సరేనమ్మా, తను నా కూతురే కావచ్చు, ఇది తన పుట్టిల్లే అయ్యుండొచ్చు, కానీ తనకు బుద్ధుండాలి కదా. తన అన్న కూడా ఇప్పుడు బ్రతికిలేడు. మనిద్దరం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం, కానీ అదొచ్చి దానికి నచ్చినవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. దానికి నీ గురించైనా నా గురించైనా అసలు చింతే లేదు. నీ పిల్లల గురించి అస్సలు ఆలోచించదు. అది ఎప్పుడైనా ఈ పిల్లల చేతుల్లో ఒక్క రూపాయినా పెట్టిందా? పోనీలేండి అత్తమ్మా, వదిలేసేయండి. ఎదిగిన కొడుకుని పోగొట్టుకున్న దుఃఖం ఎవరు అర్థం చేసుకుంటారమ్మా? కానీ ఈసారి నేను మంజులకి గట్టిగా చెప్తాను, ఈ ఇద్దరి పిల్లల భవిష్యత్తు కూడా చూడాలిగా. వాళ్ళకేదైనా అవసరం వస్తే ఎవరి ముందు మనం చేతులు చాచుతాం? శ్యామల ఆమెకి ధర చెప్తుంది. ఆవిడ రెండు డజన్ల గాజులు కొనుక్కుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చి శ్యామల దగ్గర గాజులు కొనుక్కుంటారు. చాలా గాజులు అమ్ముడుపోయినందుకు శ్యామల మనసులో చాలా సంతోషపడుతుంది. సాయంత్రానికల్లా బుట్ట సగానికి ఖాళీ అయిపోతుంది. ఇంటికి రాగానే, అయ్ బాబోయ్, ఈరోజు చాలా ఎండగా ఉంది. చిన్ని, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. సరే అమ్మా. అత్తమ్మా, ఈరోజు చాలా మంచి బేరమైంది. ఒక్కో రోజు కొంతమంది ఆడవాళ్ళు బోణీ చేస్తే ఆ రోజు అన్ని గాజులు అమ్ముడుపోతాయి. ఆ, అలాగే అవుతుంది. కొందరి చేత్తో బోణీ చేస్తే చాలా బావుంటుంది. శ్యామల, రేపు మంజులా వస్తుందట కొద్ది రోజులు ఉండటానికి. సరే అత్తయ్య, ఇది తన పుట్టిల్లు, ఎప్పుడుండాలన్నా ఎన్ని రోజులుండాలన్నా ఉండొచ్చు. ఫోన్ చేసిందమ్మా, కొంచెం దిగులుగా ఉన్నట్లుంది. మళ్ళీ అత్తాకోడళ్ల మధ్య గొడవ అయినట్లుంది. రెండు మూడు నెలలకు ఒకసారి గొడవలు అవుతూ ఉంటాయి. మంజుల వచ్చేస్తుంది. కొద్ది రోజులున్నాక నచ్చిన సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. సరేలేండి అత్తమ్మా. ఏం సరేనమ్మా, తను నా కూతురే కావచ్చు, ఇది తన పుట్టిల్లే అయ్యుండొచ్చు, కానీ తనకు బుద్ధుండాలి కదా. తన అన్న కూడా ఇప్పుడు బ్రతికిలేడు. మనిద్దరం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం, కానీ అదొచ్చి దానికి నచ్చినవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. దానికి నీ గురించైనా నా గురించైనా అసలు చింతే లేదు. నీ పిల్లల గురించి అస్సలు ఆలోచించదు. అది ఎప్పుడైనా ఈ పిల్లల చేతుల్లో ఒక్క రూపాయినా పెట్టిందా? పోనీలేండి అత్తమ్మా, వదిలేసేయండి. ఎదిగిన కొడుకుని పోగొట్టుకున్న దుఃఖం ఎవరు అర్థం చేసుకుంటారమ్మా? కానీ ఈసారి నేను మంజులకి గట్టిగా చెప్తాను, ఈ ఇద్దరి పిల్లల భవిష్యత్తు కూడా చూడాలిగా. వాళ్ళకేదైనా అవసరం వస్తే ఎవరి ముందు మనం చేతులు చాచుతాం?
శ్యామలకి ఇదంతా ముందే తెలిసినా తనకు ధైర్యం లేక అత్తగారితో ఇప్పటివరకు దాని గురించి ఏమీ అనలేదు. ఎప్పుడైతే అత్తగారు ఇలా అన్నాదో తనకి కూడా అదే కరెక్ట్ అనిపించింది. మరుసటి రోజు శ్యామల గాజులమ్మటానికి వెళ్తుంది. అప్పుడే మంజుల తన పుట్టింటికొస్తుంది. దారిలో శ్యామల చుట్టూ చాలామంది ఆడవాళ్లు ఉండటం చూస్తుంది. ఇంటికొచ్చాక, అమ్మా ఎక్కడున్నావు? ఈసారి కూడా మళ్ళీ మా అత్తతో గొడవైందే. నేను కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను, మా ఆయన వచ్చాకే వెళ్తాను. నాకు నిన్నే అనిపించిందే, ఈసారి కూడా ఇలాగే ఏదో అయి ఉంటుందని. ఇదిగో ముందు నీళ్లు తాగు, తర్వాత నేను చెప్పేది శ్రద్ధగా విను. మీ అన్నయ్య లేడు కదా, మీ వదిన చాలా కష్టపడి రెండు రూపాయలు సంపాదిస్తోంది. పగలనక రాత్రనక నేను మీ వదిన కష్టపడుతున్నాము. కష్టమా? ఏం కష్టం? తను ఒక మూలను కూర్చునుంది, అందరు ఆడవాళ్ళు తన చుట్టూ నిల్చునున్నారు. తనేమి వీధి వీధి తిరగడం లేదమ్మా. వదిన చాలా తెలివైంది, కనిపించినంత అమాయకురాలు కాదు. చూస్తూ ఉండు, సాయంత్రం వచ్చాక చెప్తుంది ఈరోజంత బేరం ఏమీ కాలేదని. నీకు తెలియకుండా డబ్బులు దాచుకుంటుందమ్మా. శ్యామల అత్తగారు రెండు నిమిషాలు సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు కొద్దిసేపటికి శ్యామల వచ్చి ఈరోజంత బేరం లేదని అంటుంది. సర్లే వదినా, నేను రాగానే ఇలా చెప్పడం మొదలుపెట్టావా? స్వయంగా నేను నా కళ్లతో చూశాను ఎంతమంది ఆడవాళ్ళు నీ చుట్టూ మూగారో. నాకు తెలుసులే ఎంత బేరమైందో. ఏమంటున్నావు వదినా? నేను డబ్బులు దాచుకుని ఏం చేస్తాను? ఏ డబ్బులైనా అవి ఈ ఇంటి కోసమేగా. నేను సంపాదించిన డబ్బంతా అత్తయ్య చేతికే ఇస్తాను, ఆమె అన్నీ చూసుకుంటారు. చూడమ్మా ఎలా చెప్తుందో, ఏదో పనంతా తనే చేస్తున్నట్లు చెప్తుంది. నేను నిజం చెప్తున్నాను, చాలా బేరమై ఉంటుంది, నన్ను నమ్మమ్మా. శ్యామల కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటిది మంజుల, ఎందుకు మా ఇంట్లో చిచ్చు పెడుతున్నావు? మేమిద్దరం చాలా కష్టపడతాం. నువ్వు మాత్రమే కష్టపడుతున్నావు అమ్మా. చూడు నీ చేతులు ఎలా కందిపోయాయో. నా మీద నమ్మకం లేకపోతే ఏదో ఒక రోజు నువ్వే వెళ్ళి చూసుకో. మంజుల మాటలు విని తన చేతులు చూసుకుంటుంది. ఆ తర్వాత శ్యామల ఇంట్లో వాళ్ళందరి కోసం వంట చేస్తుంది.
అమ్మా, నాకు ఈరోజు కొంచెం డబ్బులు కావాలి. స్కూల్కి కావాల్సిన సామాన్లు కొనుక్కోవాలి. నేను ఆ డబ్బుల డబ్బాలోంచి కొన్ని డబ్బులు తీసుకోమంటావా అమ్మా?
చూసావా అమ్మా, నిజం ఎలా బయటపడిందో? తన కొడుకే చెప్పాడు డబ్బాలో డబ్బులు దాచిపెడుతుందని. అయ్యో అమ్మా, తను కనిపించినంత అమాయకురాలేమీ కాదు. నువ్వు కూడా సమానంగా కష్టపడుతున్నావు, కానీ డబ్బంతా అదే దాచుకుంటుంది. ఏంటొదినా, మీకేం కావాలి? నేను బయట కష్టపడి వస్తాను, నేనేం డబ్బులు దాచుకోవట్లేదు. ఇంటికొచ్చేటప్పుడు సరుకులు తీసుకుని వస్తాను, మిగిలిన చిల్లర ఆ డబ్బాలో వేస్తాను, ఎప్పుడైనా పనికొస్తాయని. అంతకంటే ఇంకేం లేదు వదినా.
అదే కదా, డబ్బులు ఆదా చేయాలంటే నీ గదిలో ఆ డబ్బా ఎందుకు పెట్టావు? అమ్మ గదిలో పెట్టొచ్చుగా. మంజుల మాటలు విని తల్లికి కూడా నిజం అనిపిస్తుంది. అయినా శ్యామల, మంజుల కరెక్ట్గానే అంటుంది. నువ్వు దాచిన డబ్బుల డబ్బా నా గదిలో పెట్టొచ్చుగా. సరే అత్తమ్మా, అలానే పెడతాను. మరుసటి రోజు శ్యామల గాజులమ్మటానికి బయలుదేరుతుంది. మంజుల తల్లికి చాడీలు చెప్తూ, అమ్మా, నువ్వు నీ కోడలి మీద ప్రేమతో గుడ్డిదానివైపోయావు. చూడు, అది చక్కగా బుట్ట తీసుకుని వెళ్ళిపోయింది. పైగా నువ్వు దాని ఇద్దరి పిల్లల్ని చూసుకుంటావు, రోజు వంట చేస్తావు. ఆ నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుందే. ఇంత వేడి దగ్గర కూర్చుని గాజులు చేయడం వల్ల నా చేతులు కాలిపోతున్నాయి. కానీ అది వట్టి గాజులు అమ్ముతుందంతే. ఇక చాలు, రేపటి నుండి నేను వెళ్తాను అమ్మడానికి. అది ఇంట్లో ఉండి గాజులు చేస్తుంది, పిల్లలు చూసుకోవడం, వంట పని చేయడం చేస్తుందిలే. మర్నాడు ఉదయం, చూడు శ్యామల, ఈరోజు నేను గాజులు అమ్మడానికి వెళ్తాను, నువ్వు ఇంట్లో ఉండి గాజులు చెయ్యు. అత్తమ్మా, బయట చాలా ఎండగా ఉంది, రోజంతా తిరగాలత్తయ్యా, మీరు అలసిపోతారు. ఏం కాదులే, నేను తోడుగా వెళ్తాను అమ్మతో. అయినా మాకు కూడా తెలియాలి కదా గాజులమ్మితే ఎంతొస్తుందో. ఆ? మంజుల మాటలు విని శ్యామలకి చాలా బాధగా అనిపిస్తుంది. తను వాళ్ళ అత్తగారిని వెళ్ళమంటుంది. అత్తగారు మంజుల ఇద్దరూ గాజులు బుట్ట తీసుకుని బయలుదేరుతారు. ఇక ఒక దగ్గర కూర్చొని, అయ్ బాబోయ్, ఎంత ఎండగా ఉందో, తొందరగా అమ్మమ్మ, మనం ఇంటికి వెళ్దాం. అరే, నేనెలా అమ్మగలను? ఎవరైనా ఆడవాళ్ళు వస్తే కొనుక్కుంటారు. ఇక్కడ శ్యామల ఇంట్లో కూర్చుని గాజులు తయారు చేస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా తన అత్తగారు చేసినట్లుగా గాజులు రావటం లేదు. చాలాసార్లు తన చేతులు కూడా కాలిపోతాయి. ఇద్దరు పిల్లలు అప్పుడే సైలెంట్గా ఉంటారు, అప్పుడే సడన్గా ఫైటింగ్ చేసుకుంటారు. దానివల్ల శ్యామలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏమైంది వదినకి? మా అత్త కోడళ్ల మధ్య ఎందుకు చిచ్చులు పెడుతుంది? భగవంతుడా, మా అత్తమ్మ బుద్ధిని అస్సలు చెడగొట్టొద్దయ్యా. మెల్లమెల్లగా సమయం గడుస్తుంది. కానీ ఎవ్వరూ గాజులు కొనుక్కోవడానికి రావడం లేదు. అప్పుడే ఒక కూరగాయలు అమ్మే ఆవిడ అక్కడికొస్తుంది. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు? గుర్తుపట్టారా? కిందటి సంవత్సరం కలుసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కలిశారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? బానే ఉన్నానమ్మా. ఏమైంది అలా ఉన్నారు? మీ గాజులు ఒక్కటి కూడా అమ్ముడుపోలేదా? శ్యామల అత్తగారు ఏదో చెప్పాలనుకునే లోపే, నాకు తెలుసు, మా వదిన ఏదో ట్రిక్ చేసి ఉంటుంది, అందుకే గాజులు అమ్ముడుపోయేవి. లేదంటే పొద్దున్నుండి మేమిద్దరం ఇలానే కూర్చున్నాం. తన మాటలు విని కూరగాయలు అమ్మే ఆమె నవ్వుతుంది. <laughs> అమ్మగారు, తప్పుగా అనుకోకండి, నాకు వయసైపోయింది. మీ కూతురు మాటలు విన్నాక నాకు అనిపిస్తుంది మీ కూతురు మీకు బానే నూరు పోసిందని. శ్యామల ఈ వీధిలోంచి ఆ వీధిలోకి, ఆ వీధిలోంచి ఇంకో వీధిలోకి పాపం వీధి వీధి తిరిగి అరుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే అందరూ గాజులు కొనుక్కుంటారు. కూరగాయలు అమ్మే ఆవిడ మాటలు విని శ్యామల అత్తగారు కూడా అలానే చేస్తుంది. ఒక వీధిలోకి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. అప్పుడు వీధి కుక్కలు మొరగడం మొదలు పెడతాయి. అయ్యో అమ్మా, పదెక్కడి నుండి ఇక్కడ కుక్కలున్నాయే. మంజుల మాటలు విని ఆమె తల్లి బెదిరిపోతుంది. నోరు మూసుకోవే, నీ వల్ల ఈరోజు ఒక్క డజన్ గాజులు కూడా అమ్ముడు పోలేదు. నీ సంసారం చూసుకోలేవు గాని ఇక్కడికొచ్చి మాకు చెప్తున్నావు. జాగ్రత్తగా విను మంజుల, ఈసారి నేను నీకేమీ ఇవ్వను. రేపొద్దున్నే నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో, నీ ఇల్లు సంసారం చూసుకో. ఇక్కడికొచ్చి మా ఇంట్లో చిచ్చు పెట్టుకో, అర్థమైందా? ఇక పద ఇంటికే. తర్వాత శ్యామల అత్తగారు ఇంటికొచ్చేస్తుంది. ఆమె కోడల్ని క్షమించమని అడుగుతుంది. క్షమాపణ అడిగి నన్ను సిగ్గుపడేలా చేయకండి. ఏం జరిగినా మీ కళ్ళ ముందే జరుగుతుంది కదా అత్తయ్య. అవునమ్మా, నేను చూశాను. నిజంగా నీ పని చాలా కష్టమైన పని. మీ పని కూడా చాలా కష్టమైన పనే అత్తమ్మా. చూడండి నా చేతులు ఎలా కాలిపోయాయో. ఇదంతా ఈ మంజుల వల్లే జరిగింది. వింటున్నావా? రేపొద్దున్నే నువ్వు వెళ్ళిపో. మర్నాడు మంజుల సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక అత్తాకోడళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అమ్మా, నువ్వు ఈరోజు భోజనంలోకి ఏం తయారు చేశావు? నాకు చాలా ఆకలిగా ఉందం. తల్లి, భోజనంలోకి నేను రొట్టెలు తయారు చేశాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవమ్మా, అందుకే నేను కూర చేయలేదు. అమ్మా, ఎన్ని రోజులైందో మనం రొట్టెతో పాటు కూరని తిని. అత్త ప్రతిరోజు ఎన్ని మంచి మంచి వంటలు చేస్తుందో తెలుసా? వాళ్ళ వంటగది నుంచి ప్రతిరోజు ఎంత మంచి వాసనలు వస్తూ ఉంటాయో. నేను ఈ రోజుకి అత్త దగ్గర నుంచి కూర అడిగి తీసుకురానా అమ్మా? సరే తల్లి, ఇదిగో నీకు ఇష్టమైతే ఈ గిన్నెలో నీకోసం కొంచెం కూర తెచ్చుకో. నేను రేపు వండేటప్పుడు కొంచెం ఎక్కువ వండుతాను, అది నువ్వు తీసుకెళ్ళి మీ అత్తకి ఇచ్చేద్దు గాని. అలాగే అమ్మా. అప్పుడు పింకీ ఒక చిన్న గిన్నె తీసుకొని పైన ఉన్న తన అత్త దగ్గరికి వెళ్తుంది. అత్తా! ఆ పింకీ, నువ్విక్కడేం చేస్తున్నావు? ఖచ్చితంగా ఏదో ఒకటి అడగడానికే వచ్చుంటావులే. అత్తా, ఈరోజు మా అమ్మ ఏ కూర చేయలేదు. మరేమో నాకు చాలా రోజుల నుంచి రొట్టెతో కూర తినాలని చాలా ఆశగా ఉంది. మీరు ఏదైనా కూర చేసుంటే నేను కొంచెం కూర తీసుకోవచ్చా అత్తా? హా, ఒక పని చేస్తాను, ఫ్రిడ్జ్లో ఉంచిన చాలా రోజులు పాత కూర ఎలాగో అలానే ఉంది కదా, అది తీసుకొచ్చి దీని మొఖాన్ని కొట్టేస్తాను. సరే పింకీ, ఈ గిన్నెలా ఇవ్వు, నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను కూర తీసుకొని వస్తాను. సరే అత్తా. అప్పుడు సంగీత లోపలికి వెళ్ళి ఐదారు రోజులుగా ఫ్రిడ్జ్లో పడి ఉన్న పాచిపోయిన కూరను తెస్తుంది.
మంచిదే అయింది, ఇది ఈరోజు కూర అడగడానికి వచ్చింది. లేకపోతే అనవసరంగా నా వంకాయ కూర అలా పడేయాల్సి వచ్చేది. ఎప్పుడైనా సరే నాకు కూర పడేయాల్సి వస్తే ఇది అదే రోజు వచ్చి నన్ను కూర అడుగుతుంది. అదేంటో. పోనీలే, కనీసం నా కూరైనా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంది కదా, అది చాలు. సంగీత పాచిపోయిన కూరనే వేడి చేసి ఒక గిన్నెలో వేస్తుంది. అలాగే ఆ గిన్నె తెచ్చి పింకీకి ఇచ్చేస్తుంది. ఇదిగో అమ్మ పింకీ, కూర వేశాను, జాగ్రత్త, గిన్నె కాస్త వేడిగా ఉంది. సరే అత్తా. అప్పుడు పింకీ ఆ గిన్నె తీసుకుని కిందున్న వాళ్ళ ఇంటికి వస్తుంది. అమ్మా, అత్త ఈరోజు రుచికరమైన వంకాయ కూర చేశారు. వేడివేడిగా ఇప్పుడే చేసినట్టున్నారు. ఇదిగో ఈ వంకాయ కూర తినాలన్న చాలా ఆశగా ఉంది. మీరు కూడా రండమ్మా, హాయిగా తినేద్దాం. లేదమ్మా, నాకు అప్పుడే ఆకలిగా లేదు, నువ్వు ముందు తిను చెప్తాను. అలాగే అమ్మా. పింకీ భోజనం చేయడం మొదలు పెడుతుంది. అలానే తను తిన్న దానిలో ఇంకొంచెం తన అమ్మ నాన్న కోసమని ఉంచుతుంది. అమ్మా, ఇదిగో ఈ కూరని మీరు ఇంకా నాన్న రొట్టెతో తినండి, నా భోజనం పూర్తయిపోయిందమ్మా. అరే పింకీ తల్లి, నువ్వెందుకు ఇప్పుడు ఈ కూరను మిగిల్చావు? ఉన్నదే తక్కువ కూర, దానిలో నువ్వు కొంచెం మిగిల్చావా? అలాంటప్పుడు నువ్వు ఇంకేం తిన్నట్టు చెప్పు. ఇదిగో ఇప్పుడే నీకోసం నేను వెళ్ళి మరొక రొట్టెని తీసుకొని వస్తాను. నువ్వు వెంటనే ఈ కూరతో దాన్ని తినే. నేను మీ నాన్న పచ్చడితో రొట్టెలు తినేస్తాంలే, ఏం కాదు. కానీ అమ్మా. ఇంకేం అనకు పింకీ, త్వరగా తినేసే నువ్వు. వాళ్ళమ్మ చెప్పినట్టుగానే పింకీ ఆ మిగిలిన కూర కూడా ఇంకొక రొట్టెతో తినేస్తుంది. పింకీకి ఆ సమయంలో వంకాయ కూర తిని ఏమనిపించదు. కానీ రాత్రి అకస్మాత్తుగా తన కడుపులో నొప్పి మొదలవుతుంది. ఆ అమ్మా, నా కడుపులో చాలా ఎక్కువ నొప్పి వచ్చేస్తుందమ్మా, నాకు అర్జెంటుగా టాబ్లెట్లు కావాలి. అరే, ఒక్కసారిగా నీ కడుపులో ఇంత నొప్పి ఎలా వచ్చిందమ్మా? సరే ఆగు, నేను ఇప్పుడే మీ నాన్న టాబ్లెట్లకు పంపిస్తాను. పింకీ వాళ్ళ నాన్న వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కడుపు నొప్పి కోసమని టాబ్లెట్ని తీసుకుని వస్తారు.
ఇది తీసుకో తల్లి, నేను నీకోసం కడుపు నొప్పి మందులు తీసుకొచ్చాను. నువ్వు దీన్ని వేసుకో, కొంచెం సమయంలోనే నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది.
పింకీ వాళ్ళ నాన్న తన కడుపు నొప్పి కోసం టాబ్లెట్ని ఇస్తారు. కానీ ఆ టాబ్లెట్ వేసుకున్న చాలా టైం గడిచినా కూడా పింకీకి ఆ కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గదు. తగ్గడం పక్కన పెడితే పింకీ కడుపు నొప్పి ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. నాన్న, ఈ మందుల వల్ల నా కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గడం లేదు. నాకు ఇంకా ఇంకా నొప్పి పెరిగిపోతూ ఉంది. ఇదిగో నాకెందుకో కొంచెం భయంగా ఉందండి. మనం దీన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే మంచిదేమో అనిపిస్తుంది. మీరు వెంటనే బయటికెళ్ళి చూడండి, ఆటోలు ఏమైనా ఉన్నాయేమో అని. రాత్రి చాలా లేట్ అయిపోయింది కాబట్టి చుట్టుపక్కల ఒక్క ఆటో కూడా కనిపించదు. అప్పుడు వినోద్ తన ఒక పక్కింటి వాళ్ళని గుర్తు చేసుకుంటాడు. అతను ఆటో నడుపుతూనే ఉంటాడు. అతను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి అతన్ని తీసుకుని వస్తాడు. అలానే తన కూతురు పింకీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
మీ పాపకు ఫుడ్ పాయిజనింగ్ అయింది. తను ఏదో చెడిపోయిన ఫుడ్ తిన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మేము తనకు మందులు ఇచ్చాము కాబట్టి కొంచెం సమయం తీసుకుంటుంది తనకు నయం అవ్వటానికి. ఫుడ్ ఇంకా వాటర్ విషయంలో చాలా జాగ్రత్త. అలానే డాక్టర్ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మరుసటి రోజున పింకీ ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. అందుకే వాళ్ళ నాన్న తనని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్తాడు.
డాక్టర్ చెప్పారు పింకీ చెడిపోయిన ఆహారం తినడం వల్లనే తనకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని. ఆ రోజు తను ఏం తిన్నది అసలు? ఆరోగ్యం ఇంతలా చెడిపోయింది.
సుమన వినోద్కు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేలోపే పింకీ వాళ్ళ అత్త కొడుకైన చింటూ అక్కడికి ఆడుకుంటూ వస్తాడు. అలానే పింకీని చూసి ఇలా అంటాడు.
అరే పింకీ, నీకేమైంది? నువ్వు ఇలా ఎందుకు డల్గా కూర్చున్నావు? రా బయటికి వెళ్ళి ఆడుకుందాం.
లేదు బాబు, పింకీకి ఆరోగ్యం అస్సలు బాలేదు. తనకి కడుపులో నిన్న చాలా నొప్పొచ్చేసింది. ఇదిగో ఇప్పుడే హాస్పిటల్ నుండి తెచ్చాం.
చూడు, నిన్న నువ్వు దీనికి ఏం తినడానికి ఇచ్చావో అది మళ్ళీ ఇవ్వకు, లేకపోతే దీని ఆరోగ్యం మళ్ళీ చెడిపోతుంది.
లేదండి, నిన్న నేను కూర వండలేదని పింకీ పైన వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి వంకాయ కూర తెచ్చుకుంది. కానీ అది ఇంట్లో చేసిందే కదా, దానివల్ల పింకీకి ఇంత కడుపు నొప్పి ఎందుకు వచ్చింది?
ఏంటి పింకీ వంకాయ కూర తిన్నదా? నేను మా అమ్మ వంకాయ కూర అసలు చేయనే లేదే.
ఏంటి?
అవును, వంకాయ కూర కిందటి వారం చేసింది. నేను అడిగానని నిన్న మా ఇంట్లో ఆలు గోబీ చేసుకున్నాం.
చింటూ మాటలు విన్న సుమన ఇంకా వినోద్ చాలా ఆశ్చర్యపోతారు. కానీ చింటూ ముందు ఏమీ అనరు. చింటూ వెళ్ళిపోయిన వెంటనే సుమన వినోద్తో ఇలా అంటుంది. సంగీత చేసిన పని అస్సలు బాలేదండి. పింకీకి వారం క్రితం కూర అలా ఎలా పెడుతుంది? ఇష్టం లేకపోతే నేను ఇవ్వను అని ముఖం మీదే చెప్పేసేయాల్సింది కదా. ఇప్పుడు చూడండి, పింకీ ఆరోగ్యం చెడిపోతుందని తెలిసి కూడా అంత పాత కూర ఇచ్చేసింది.
వాళ్ళు అలానే చేస్తారు సుమన. అయినా పింకీ చిన్నపిల్ల, దానికి ఏమీ తెలీదు. కాబట్టి ఇకపై మనమే దాన్ని ఈ రోజు నుంచి వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి కానీ ఏదైనా తినడానికి కానీ పంపించొద్దు.
అదంతా సరే, కానీ సంగీత ఇలా చేయడం మాత్రం అస్సలు బాలేదు. నేను తప్పకుండా తనతో ఈ విషయం గురించి మాట్లాడతాను. సంగీత వల్ల పింకీ ఆరోగ్యం చెడిపోయింది. ఈ విషయానికై సుమన చాలా కోపంగా ఉంది. అందుకనే సంగీతతో మాట్లాడటానికని పైన ఉన్న తన ఇంటికి వెళ్తుంది. ఏంటి విషయం, చాలా రోజులకి ఇక్కడికి వచ్చినట్టున్నావు? మీ అమ్మాయిలాగే నువ్వు కూడా కూర అడగటానికి వచ్చావా ఏంటి? చాలు సంగీత, నిన్న మా అమ్మాయికి నువ్వు ఇచ్చిన కూర వారం పాతది. నీ దగ్గర కూర లేకపోతే, ఇవ్వడం అంతగా ఇష్టం లేకపోతే నేరుగా చెప్పేయచ్చు కదా ఇవ్వను అని. నీ వల్ల మా అమ్మాయి ఆరోగ్యం ఎంత పాడైందో తెలుసా నీకు? నిన్న అర్ధరాత్రి మేము తన్ని తీసుకుని హాస్పిటల్లో చేర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా నీ వల్లే కదా. కొంచెమైనా ఆలోచించాలి కదా సంగీత. చూడండి అమ్మా వదిన గారు, నా ఫ్రిడ్జ్లో ఉన్న కూర ఏదైతే ఉందో అదే నేను మీ అమ్మాయికి ఇచ్చాను. అసలు మీరే చెప్పండి, నేను మీకోసం ఇప్పుడు తాజా కూరలు వండి పెట్టాలా ఏంటి? ఇంత కూరలు పిచ్చుంటే మీరే వండుకోండి. ప్రతి మూడో రోజుకి మీ అమ్మాయికి ఉప్పు కావాలి, పప్పు కావాలి, కూర కావాలని పంపిస్తూ ఉంటావు. నిజం చెప్పాలంటే మీ స్థాయికి వారం పాత కూర తినడం కూడా ఎక్కువే మీరు. అయినా సరే నేను మీకు ఇచ్చాను. కనీసం ఇచ్చినందుకు కృతజ్ఞతలు కూడా లేకుండా తిరిగి నన్నే తిడతారేంటమ్మా మీరు? ఏంటో మా రోజులు కష్టంగా సాగుతున్నాయని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో సంగీత, మనుషుల పరిస్థితులు మారడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదులే.
అయ్యో చూడండమ్మా, ఉదయాన్నే వచ్చి నా తలను తినేసింది. ఇంక మీదట ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు మీ అమ్మాయిని కూడా ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఇక్కడికి పంపించొద్దు అస్సలు. నా తిండి తింటూ తిరిగి నన్నే తిడతారా? ఎలాంటి వాళ్ళో ఏంటో. మీకేమీ లేనప్పుడు ఆ పాచిపోయిన కూరైనా సరే నేనే కదా ఇచ్చింది. ఇంత జరిగినప్పటికీ కూడా సంగీత ఇంకా సుమనతో ఇలా దురుసుగానే మాట్లాడుతుంది. కానీ సుమన చెప్పినట్లుగానే మనిషి పరిస్థితులు మారటానికి ఎక్కువ సమయం పట్టదు. కొంతకాలానికి సుమన భర్త వినోద్ మంచి కంపెనీలో జాయిన్ అవుతాడు. కానీ సంగీత భర్త కంపెనీలో మోసం చేయటంతో తనకున్న ఉద్యోగాన్ని పోగొట్టేసుకుంటాడు. అతను చాలా మంది దగ్గర అప్పులు తీసుకోవటం వల్ల వాటిని తీర్చడానికి సంగీత తన నగలను కూడా అమ్మాల్సిన పరిస్థితికి వస్తారు. వాళ్ళ పరిస్థితి ఎంతలా దిగజారిపోతుందంటే కనీసం వాళ్ల దగ్గర తినటానికి ఇంట్లో తిండి కూడా లేకుండా అయిపోతారు. ఇంట్లో తినడానికి ఒక్క రొట్టైనా లేదు. పాపం మన చింటూకు ఆకలిగా ఉందండి, ఏం చేద్దాం?
ఇదంతా నా వల్లే జరిగింది. ఇప్పుడు ఇంట్లో సరుకులు తేవడానికి రూపాయి కూడా లేదు.
ఇదంతా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అదే సమయంలో పింకీ చింటూని ఆడుకోవటానికి పిలవటానికని పైకి వస్తుంది. అయితే అప్పుడు తలుపు తట్టే లోపే ఈ మాటలన్నీ కూడా వింటుంది. వెంటనే పింకీ వాళ్ళ అమ్మ దగ్గరికెళ్ళి తను విన్నవన్నీ చెప్తుంది. అప్పుడు సుమన వాళ్ల కోసమని వేడివేడిగా భోజనం తయారు చేస్తుంది. అలానే ఆ భోజనం తీసుకొని పైన ఉన్న సంగీత ఇంటికి వస్తుంది. పింకీ తల్లి, నా చేతుల్లో భోజనం ఉంది, ఖాళీ లేదు కదా, కాస్త నువ్వు ఆ తలుపును తట్టమ్మా. అలాగే అమ్మా. వాళ్ళ అమ్మ చెప్పినట్టుగానే పింకీ తలుపు తట్టగానే తన అత్త సంగీత తలుపు తీసి బయటికి వస్తుంది. అలాగే వాళ్ళిద్దరినీ కూడా చూసి ఆశ్చర్యపోతుంది. వదినా, మీరిద్దరూ ఇక్కడ మరియు ఇవన్నీ ఏమిటి? నేను మీ అందరి కోసం భోజనం తీసుకొచ్చాను సంగీత. అదేంటి? అవును సంగీత, నాకు తెలుసు మీరిప్పుడు కష్టాల్లో ఉన్నారని. చివరికి మనంతా ఒకటే కుటుంబం కదా, ఒకే ఇంట్లో ఉంటూ మేమేమో హాయిగా తినటం ఏంటి, మీరేమో ఇక్కడ ఇలా ఆకలితో ఉండటం ఏంటి చెప్పు. ఇదిగో తీసుకో సంగీత, చక్కగా తినండి. ఏ చిన్న అవసరం ఉన్నా సరే తప్పకుండా నాకు చెప్పు, మేమేం ఇబ్బంది పడము, సరేనా? సుమన మాటలు విని అలాగే తన మీద సుమనకి ఉన్న ప్రేమను చూసి సంగీత కళ్లల్లో నీళ్లు ఆపుకోలేకపోతుంది. నన్ను క్షమించండి వదిన, మా పరిస్థితి బాగున్నప్పుడు మీరు మా సహాయం కోరితే నేను ఎప్పుడూ కూడా మీతో దురుసుగానే ప్రవర్తించాను. అయినప్పటికీ కూడా మీరు మా కోసం ఇవన్నీ చేస్తున్నారు. పింకీకి కూడా నేను ఆ రోజు అలా చేశాను. నాకు చాలా సిగ్గుగా ఉంది వదిన నేను చేసిన పనులకి. అయ్యో పర్వాలేదు సంగీత, నువ్వు నీ తప్పును తెలుసుకున్నావు చూడు, నాకు నిజంగా అదే చాలు. ఇప్పుడు ఇంకా ఏడవటం ఆపు, త్వరగా అందరూ భోజనం చేయండి, లేదంటే మళ్ళీ చల్లగా అయిపోతుంది. చల్లారిపోతే ఏం బాగుంటుంది. చివరకు సంగీత తన తప్పుని అర్థం చేసుకుంటుంది. అలానే సుమనను క్షమాపణ కూడా కోరుతుంది. కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ల పరిస్థితులు మునుపటిలానే మెరుగుపడతాయి. అయినప్పటికీ కూడా ఈసారి సంగీత మళ్ళీ ముందులాగా గర్వంతో నడుచుకోకుండా ఒకే కుటుంబంగా అందరితో కలిసిమెలిసి చక్కగా ఉండటం నేర్చుకుంటుంది.